Don Media కు స్వాగతం. పట్టిసంలో భద్రకాళి సమేత వీరేశ్వరస్వామి వారికి గోదావరి హారతి. ఏలూరు జిల్లా పట్టిసంలో స్వయంభూగా వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వరస్వామివారికి కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలను నిర్వహించారు. కార్తీక మాసంలో ఎవరైతే స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి మంచి జరుగుతుందనేది భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో భక్తులు ఉదయమునే స్నానాదికాలు చేసి మహాశివునికి భక్తితో పూజలు చేస్తుంటారు. అందులో భాగంగా మహాశివునకు కార్తీక మాసం పౌర్ణమిని పురస్కరించుకుని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయ కార్యనిర్వహణాధికారి చాగంటి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో గోదావరి హారతిని నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు స్వామివారిని దేవాలయం నుండి ఇవతల పక్కన ఉన్న రేవుకు తీసుకువచ్చి పూలతో ప్రత్యేక అలంకరణ చేశారు. వేద పండితులు మంత్రోచ్చరణలతో పూజలు నిర్వహించి భక్తులకు కార్తీక మాస విశిష్ట గురించి తెలియజేశారు. అనంతరం స్వామివారికి గోదావరి మాతకు హారతిని సమర్పించారు. పట్టిసం చుట్టు ప్రక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి హారతిని భక్తి శ్రద్ధలతో తిలకించి వీరేశ్వర స్వామివారి ఆశీస్సులు కోరుకున్నారు. అనంతరం దేవస్థానం సిబ్బంది భక్తులకు ప్రసాదాలను అందజేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
భువనాని సర్వా
చతుర్థికా విరమి సంవసానః.
అగ్నిర్మా దేవస్సు విజేతదాదు.
స్వామి ప్రతిభ అక్కడ అందుకోవాలి, ప్రతిభ అందుకోవాలి. స్వామివారికి పంచహారతి, మూడవది పంచహారతి. ఎన్ని పంచహారతనా? మూడు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అన్నట్టుగా మూడు నేత్రాలు ఉన్నటువంటి స్వామికి మూడు మూడు జ్యోతులతో హారతి. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం
త్రిజన్మ పాప సంహారో ఏకబిల్వో శివార్పణం.
త్రీణి త్రీణి వై దేవానామూర్ధాని
త్రీణి ఛందాగోసి త్రీణి సవనాని కామేవ తద్వీర్య ఏష లోకేష ప్రతిష్టతి.
త్రీమే లోకా ధూపమాగ్రాభయామి. ధూపం కూడా ఇలా చూపించు, ఇలా పెట్టు పైకి, అది బాగా పైకి పెట్టండి.
ఓం స్వామివారికి పంచహార.